డ్రగ్స్ కేసులో ఏ ఫోర్టీన్ గా రకుల్ సోదరుడు అమన్ సింగ్ ను చేర్చారు పోలీసులు. మరోసారి నిందితుల శాంపిల్స్ తీసుకున్నామన్నారు. అమన్ తో పాటు పాజిటివ్ వచ్చిన వారికి నోటీసులు ఇచ్చామన్నారు Rajendra Nagar DCP Srinivas. అమన్ ను హైదరాబాద్ లోనే పట్టుకున్నామని, పాజిటివ్ వచ్చిన వారిపై కూడా కేసు నమోదు చేశామని అన్నారు. రిమాండ్ రిపోర్టులో ఏ ఫోర్టీన్ గా అమన్ ను చేర్చిన పోలీసులు కస్టమర్ కన్స్యూమర్స్ ను ఛార్జ్ షీట్ లో పెడతామన్నారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డిపిఎస్ ట్వంటీ సెవెన్ ప్రకారం కన్స్యూమర్స్ కూడా నిందితులే అన్నారు. పట్టుబడ్డ ఐదుగురు నిందితులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు.
మన కస్టడీలో ఉన్నప్పుడే వాళ్ళని అక్కడ పంపడం జరిగింది టెస్ట్ కోసం కూడా ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి. ఇప్పుడు వీళ్ళ దీని మీద మనం ఎఫ్ఎస్ఎల్ పంపుతాం. రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళని ఛార్జ్షీట్లో మెన్షన్ చేస్తారు సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద. ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, అతని ఇంటరాగేషన్ రిపోర్ట్ ప్రకారం అతను కేవలం కన్జ్యూమరే. అతను ఈరోజు రిమాండ్ రిపోర్ట్లో అతను అక్యూజ్డ్ నెంబర్ ఫోర్టీన్గా అతని పేరు కూడా సైట్ అయి ఉంటుంది. ఫర్దర్ లీడ్ ఏదన్నా ఉంటే చేస్తాం. ఇప్పుడు అతను కన్జ్యూమర్గా ఇతని పేరు వచ్చింది, అతను పిలిపించారు. ఇంకేదైనా సర్ఫేస్ అయితే ఎగ్జామినేషన్ అవసరమైనప్పుడు ఎవరినైనా పిలుస్తాం. వీళ్ళ ఇచ్చిన డేటా మీద, వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఆ వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ నిన్ననే పికప్ చేయటం, వాళ్ళకి టెస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ చేయటం జరిగింది. అతను హైదరాబాద్లోనే ఉంటాడు.